ఇప్పుడు మనం ఉన్నది ఎక్కడనో తెలిసిన మీకు ఆల్మోస్ట్ యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడ చూసినా ఒక టెంపుల్ వైరల్ అవుతుంది అదే టెంపుల్ శ్రీ శ్రీ ఏడుపాయల వనకనక దుర్గాదేవి టెంపుల్ ఇక్కడ ఎప్పుడు పోతున్నా కూడా ఏడపాయలకి ఎప్పుడు పోతున్నా కూడా కొన్ని నీళ్ళతోనే ఏదో పిల్ల కాలువలాగా పోతున్నటువంటి ఈ ఏడపాయలు ఈరోజు చాలా ఉధృతంగా అమ్మవారు శోకాండం చేస్తూ ఉన్నది సింగూరు టాయ్ డ్యామ్ ఏదైతే గేట్లు తెరవడం వల్ల అలా ఈ ఎడపాయలు ఇంత నిండుగా అమ్మవారు ఇప్పుడు ఎలా పూజలు వండుతుందో తెలుసు ఆ అమ్మవారు జలాభిషేకముతో ఎప్పుడైనా అమ్మవారికి పంచామృతాభిషేకము అలాంటివి జరుగుతుంటాయి కదా ఇప్పుడు అమ్మవారికి నిత్యము జలాభిషేకము అంటే అమ్మవారు ఎప్పుడు నీళ్ళల్లో ఉంది కాబట్టి నీళ్ళ గర్భంలో ఉంది కాబట్టి వాళ్ళమ్మ కాబట్టి వాళ్ళమ్మ పినతల్లి కదా అలా ఆ యొక్క పినతల్లి ఒడిలో చాలా అద్భుతంగా పూజలు పొందుతుంది అలాగే అమ్మవారు ఒక విగ్రహాన్ని మరి గుడి బంధేసేటప్పుడు తెచ్చి రాజగోపురములో అమ్మవారిని గోపురంలో కూర్చుండబెట్టి అమ్మవారికి పూజలు చేపిస్తూ ఉన్నారు అలాగే అమ్మవారి దర్శన భాగ్యం కూడా అలాగే జరుగుతూ ఉంది చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి రావడం ఆ నీళ్ళ శబ్దం చాలా విపరీతంగా ఇలా ఉరుకుతుంది కాబట్టి గంగా ఆ శబ్దం అంత బాగా వస్తుంది చూస్తే కూడా భయమైతుంది కొంతమందికి భయం ఆందోళన కూడా అవుతుంది దగ్గరికి రావాలంటే కూడా ఏడ పడిపోతాము అన్న రకంగా కూడా భయమైతుంది అవుతుంది ఎందుకంటే చాలా ఉగ్రంగా చాలా దుస్తంగా కూడా చాలా పెద్దగా ప్రవర్తిస్తుంది చాలా చెప్పలేము అంత పెద్దగా అమ్మవారు ఇక్కడ ముందుకు కొనసాగుతుంది అన్న విషయం కూడా నాకు నన్ను కూడా తిరిగినట్టు అనిపిస్తుంది అమ్మవారు అద్భుతంగా అక్కడ కూడా చూసుకోవచ్చు మీరు అక్కడ కూడా ఎంత వెడల్పు అంటే అంత వెడల్పుగా ఈ బిడ్డ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పుగా గంగభవాన్ని ప్రయాణం చేస్తూ అమ్మవారి టెంపుల్ మీదకెళ్ళి గర్భాలయాన్ని ఉంచుతూ అమ్మవారికి గిలాభిషేకం చేస్తూ గంగమ్మ పరుగులు తీస్తుంది ఇక్కడికి వెళ్ళి డైరెక్ట్ ఇంకా ఎడపాయలు అమ్మవారు పాదములు కాకుండా అమ్మవారి కలదీరుకెళ్ళు అంటే నిత్యము అమ్మవారికి జలాభిషేకం ఇక్కడికి వెళ్ళి నిజాంసాగర్ వెళ్ళి అక్కడికి వెళ్ళి స్వయాన అమ్మవారు సముద్రం గర్భంలో కలుస్తుంది ఈ నీళ్ళు పోయి సముద్రంలో కలుస్తాయన్నమాట అయితే అంతముందు అంతకుముందు కూడా ఇట్లా వానలు పడ్డప్పుడు గుడి మునిగింది కానీ రాలే ఈసారి అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి చీర చారా అలా పసుపు కుంకుమ పూలు ఇవన్నీ ఇవ్వాలని ఇక్కడికి రావడం జరిగింది అలా అమ్మవారిను ఎందుకంటే బా వర్షం నుంచి అతి భారీ వర్షాలు నేను చెప్పారు కదా ఎవరు కూడా ఆటంకం లేకుండా ఎవరు కూడా అన్యాయం జరగకుండా ఎవరు ఇల్లు కూలిపోకుండా ఏ మనుషులు కొట్టకపోకుండా అందరూ సల్లంగా ఉండాలమ్మా అని అమ్మకు పూజ చేయడానికి రావడం జరిగింది అందరం వెళ్ళి అమ్మకు పూజ చేసి ఇక మీరేమన్నా అతి నుంచి భారీ భారీ ఎత్తున వర్షాలు వచ్చి ఉంటే అమ్మ చాలా చల్లగా రా చల్లగా పోతుంది ఎవరిని కూడా ఏ ఇబ్బందికరంగా ఎవరిని నష్టప నష్టపరచకుండా రా పోతండి అని అమ్మ అమ్మకు చెప్పడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది చాలా సంతోషం ఉంది ఎడపల ఇరవై కడక పిల్ల అని మాట సే వైరవైరని స్వంధులకి సే వైరవైరా కనకదుర్గారు ఇవి దేవాలయం దగ్గర ఉన్నాం అమ్మవారికి ఫస్టు కుంకుమ గాజులు అలాగే కుస్తే మెట్టలు అలాగే చీరే ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించడానికి పసుపు కుంకుమలు కూడా వేయడానికి రావడం జరిగింది అమ్మవారు అతి తొందరగా ప్రజలోకానికి దర్శనం ఇయ్యాలా అమ్మవారు అయితే గంగా జలములో చాలా అద్భుతంగా ఆనందంగా ఉందని అనుకుంటున్నాను ఎందుకంటే వాళ్ళ పినతల్లి కాబట్టి వాళ్ళ ఒడిలో చాలా అద్భుతంగా జలాభిషేకం చేసుకుంటూ గంగా భవాన్ని అభిషేకం చేసుకుంటూ ఆమె గర్భగుడిగా చాలా సంతోషంగా ఉంది అలాగే సంతోషంగా అందరినీ కూడా ఎల్ల కాలంలో సంతోషంగా కాపాడాలని ఎంత చల్లగా ఉంటుందో అంతే చల్లగా మన అందరినీ కాపాడముడు ఎల్లమ్మ తల్లి నిన్ను నమ్ముకున్న భక్తుడే సత్యాన రాకేశు బోనమెత్తుకొచ్చని రావే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ రావి ఎల్లమ్మ తల్లి కరుణించావమ్మా గోనము రాకేష్ పుట్టిన రోజు రావే రావ తల్లి కరణించామమ్మా గోనము రాకేష్ పుట్టిన రోజు మేడమ్మా మెత్తి మీద తల్లి మెట్టి మీద తల్లి మెట్టి మీద బొట్ల బొట్ల బోనమెత్తుకున్నడే కత్తి చేత బట్టి పట్టు చీర చేత నిన్ను మురిపించగా తల్లి ఎల్లమ్మంటే తను పులకరిస్తుంది ఎల్లమ్మంటే తనుకరిస్తుంది తల్లి ఎల్లమ్మంటే తనువు పులుకరిస్తుంది బోనము రాకేష్ అంటే బోనము గుర్తొస్తుంది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ తల్లిది కోణము రోజు పుట్టినరోజు మేడమ్మా ఎల్లమ్మ తల్లి దీవించావమ్మా పుట్టిన రాకేష్ పుట్టినరోజు మేడమ్మా నెక్కిమీరా తల్లి ఆల్మోస్ట్ మనం గంగాదేవి గారు గంగ భవాని గురించి మాట్లాడుతున్నప్పుడు వచ్చి దిగి ఈ మహాత్ముడే వచ్చి దిగిన తర్వాత మన కుటుంబాన్ని తింటున్న వాళ్ళని తీసుకొచ్చి అక్కడ దిగింది గాక పెద్ద మనిషి కూడా మళ్ళీ ఆపి మన దిగడం జరుగుతుంది ఇదే తల్లి ప్రేమ అంటే చూడాలని ఒక ఆత్రత కొంతమంది ఇంకా అంటే ఆగరు కొంతమంది ఫేమస్ ఉన్న వాళ్ళకి ఆ డిమాండ్ ఎక్కువ ఉంటుంది మనకు ఆల్మోస్ట్ ఉండదు మనం ఎప్పుడు కూడా అందము ఎవరికైనా కూడా అందమున్నా పేరున్నా అలంకారం కావాలి కానీ అందం పేరు ప్రతిష్ట అహంకారం కావద్దు ఆ అహంకారం ఎవరికి రావద్దని కోరుకుంటా ఈ ఎడపాయల వనకంకు దుర్గాదేవి చాలా సచవంతురాలు మీ అందరికీ తెలుసు ఆమె నిజాశక్తి ఇప్పుడు ఈ రోజుల్లో ఎంత ఫేమస్ తెలంగాణ రాష్ట్రమే కాకుండా మహారాష్ట్ర కర్ణాటక ఢిల్లీలో కూడా దాదాపు పదకొండు సంవత్సరాల నుంచి తీస్తుండగా అక్కడ ఉన్నటువంటి ఇండియా గేట్ దగ్గర ఆడుతుండగా అన్ని రాష్ట్రాలకి మన ఇండియా మొత్తం చూపిస్తారు అక్కడ అలాంటిది అంత పేరు ప్రతిష్ట ఈరోజు వచ్చింది అంటే ఆట వల్ల ఆ ఆట ఎవరు నేర్పించరు అంటే మొదలు ఎడపాయల కనకదుర్గా దేవి దగ్గర బోనం ఎత్తినప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక ప పన్నెండు పదమూడేళ్ళ వయసు ఉన్నప్పుడు నా కుడికాలును గుంజి ఎడమ్మకాలు మీద ఒక్క ఎడమకాలు మీద ఆమె గర్భ గుడి అప్పుడు ఇట్లా లేకుండే గుడి మామూలుగా ఇప్పుడు ఎక్కడైతే మనం లోపలికి పోయి దర్శనం చేసుకుంటున్నాం అంటే అమ్మవారిని లేవట్టి గుండు కింద పెట్టిరు కానీ చాలా ఈ ముందుకుండే ఒంటి కాలు మీద ఆమె దగ్గరికి తీసుకుందనమాట అట్లా నా కుడికాలును గుంజి ఎడమకాయ మీద మనం ఏడపాయల కనకదుర్గాదేవికి బోనం పెట్టడం జరిగింది ఫస్ట్ టైం అప్పుడు ఆ ఈతల్లే ఆట పాట అన్నీ కూడా నేర్పించినటువంటి జగన్మాత చాలా ఇష్టం నాకు ఏడుపాయల కనకదుర్గమ్మ ఇక్కడికి అమ్మ జలాభిషేకం జలాభిషేకం అంటే పంచామృత అభిషేకంతో ఎట్లా స్నానం చేపిస్తామో అలాగే నీళ్ళ నీళ్ళలోనే ఉంటుంది నీళ్ళతో స్నానం చేపిస్తూ జలాభిషేకం అంటాం కాబట్టి అలా జలాభిషేకం కూడా అమ్మవారికి నిత్యం గంగలో వాళ్ళ పినతల్లి అంటే వాళ్ళ రెండో అమ్మ పినతల్లి అమ్మ ఒడిలో చాలా అద్భుతంగా స్నానం చేస్తూ ఆట ఆడుతూ పాట పాడుతూ ఇప్పుడు చిన్నపిల్లల్ని మనం గింత టబ్బుల్నో నీళ్ళల్లోనో ఇతే ఎట్లా ఆడుకుంటారు నీళ్ళతో అలా వాళ్ళమ్మతో అలా నీళ్ళల్లో చాలా అద్భుతంగా ఆడుకుంటుంది ఆ చిన్న పిల్లగాడు కూడా వీడియో తీసుకుంటూ చాలా అద్భుతంగా అంటే అంత ప్రేమ అన్నమాట నన్ను చూసి ఉరికొచ్చి అక్కడ దిగింది గాక మళ్ళీ అమ్మకి చెప్తే అమ్మ ఆగు అంటే నేనేమనుకున్నా అంటే వీళ్ళందరూ ఇక్కడ ఉరు కాబట్టి ఓకే ఇట్లా కొంతమంది ఇక్కడ జాతరలలో చెందుగలు బట్టని అమ్ముకుంటారు కదా ఆ టైప్ ఏమో అట్లా కూడా ఆపి ఫోటోలు దిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ చాలామంది ఎడిపాయలు ఇష్టపడతారు నాకు ఇంకోటి వయసుల కంటే ముసోళ్ళు చాలా ఇష్టం మా నానమ్మ పద్దెనిమిది సంవత్సరాలు సేవ చేసిన అలాగే రెండేళ్ళు అడ్డం పడితే కూడా సేవ చేసినటువంటి ఈ రోజులో తల్లిదండ్రుని కూడా ఎవరు చక్కగా చూస్తలేరు అలాంటిది కొంతమంది తిగ నిన్న కాక మొన్న కుక్కడపల్లిలో ఒక ఐదేళ్ళ పాపని ఏమో తండ్రి చంపిండంటారు మరి అది ఎంతవరకు వాస్తవం అవాస్తవమో కొన్ని కొన్ని అక్రమ సంబంధాలు పెట్టుకుని కూడా పిల్లల్ని ఇది ఇస్తు కొంతమంది తల్లి పిల్లల్ని చంపేస్తుంది అలాంటి కాలంలో మనం ఉన్నాం ఇప్పటికి కూడా ఇంకా ఎంతో ఎంతో ప్రేమ గల్లు ఉన్నారు ఆ ప్రేమ ఎప్పటికొండ పెద్ద మనుషుల కాడైతే అప్పటి నుంచి అంటే అరవెడ్డ ఏళ్ళ నుంచి ఎలాంటి ప్రేమ ఉందో అప్పుడు చాలా ప్యూర్ ప్రేమ కదా కలుషితం లేని ప్రేమ అంటే ఇది ఇస్తేనే మేము ఇట్లా ప్రేమిస్తాము లేకపోతే లేదు అంటారు ఇప్పుడు నువ్వేమన్నా మంచిగా మాకు మంచిగా బట్టలు గిట్టలు పెట్టి కడుపు నిండి అన్నం పెడితే ఏదన్నా పెద్ద హోటల్ దొరికిపోతేనే మేము ప్రేమిస్తాం లేకపోతే లేదన్నటువంటి ఈ కలియుగంలో ఇట్లున్నాం మనము వీళ్ళు పూర్వకాలంలో చాలా నిజాయితీగా ప్రేమించే వాళ్ళు అలాంటి నిజాయితీ ప్రేమ ఇప్పుడు కూడా పెద్ద మనుషులలో ఉంది కానీ ఇప్పుడున్న యూతులలో ఇప్పుడున్న వాళ్ళ మధ్యలో లేదు అలాంటి ప్రేమ అంటే పూర్వీకులు ఉన్నటువంటి ప్రేమలో మనం కూడా రావాలి అందరినీ గౌరవించాలి అందరిని మంచి చూసుకోవాలి ఇలాంటి పెద్ద మనుషులని అయితే మస్తు గౌరవించి కడుపులో పెట్టి దాచుకోవాలని చెప్తారు ఎందుకంటే వాళ్ళు ముసలి వయసు అయినాక వాళ్ళు ఏం కూడా ఎక్కడికి పోలేరు రాలేరు ఏం తిరగలేరు మనమే వాళ్ళని మంచిగా చూసుకుంటే బాగుంటుందని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నా జవలో కనక దుర్గా భవాని మాతాకి మళ్ళొకసారి

పట్టు చీర కట్టుకున్నాడే ఎల్లమ్మ తల్లి నిన్ను నమ్ముకున్న భక్తుడే ఎల్లమ్మ తల్లి నిన్ను నమ్ముకున్న భక్తుడే సత్యాన రాకేష్కొచ్చని రావే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ రావే ఎల్లమ్మ తల్లి కరణించావమ్మా కోనము రాకేష్ రోజు మేడమ్మ రావే ఎల్లమ్మ తల్లి కరణించావమ్మ గోనము రాకేష్ పుట్టినరోజు మేడమ్మా నెత్తిమీర తల్లి మెత్తిమీర తల్లి మెత్తి మీద బొట్ల బొట్ల బోనమెత్తుకున్నడే బొట్ల బొట్ల బోనమెత బట్టి పట్టు చీర కట్టుకున్నడే